Guys, ఈ చెట్టుని గమనించండి. పక్కన ఉన్నది మామిడి, mango. దీన్ని ఏమంటారో తెలియదు. మన Hyderabad లో కూడా నేను ఎప్పుడూ చూడలేదు. కాయలు చూడండి, నేను పైకి ఎక్కి చూపిస్తాను. ఏం కాయో చెప్పండి మీరు. Final గా పైకి వచ్చినాం. చూడండి కాయలు, ఏం కాయలో మీరే చెప్పాలి, నాకు తెలియదు. ఇక్కడ కాయలన్నీ ఇట్లనే ఎవరు పడితే వాళ్ళు తీసుకుంటారు. నాకు దానికి ఏం అభ్యంతరం లేదు. తినరు కూడా సరిగ్గా కాయలన్నీ ఇక్కడ. అదే విధంగా ఇక్కడ కాయలన్నీ అమ్మరు, ఎవరు పడితే వాళ్ళు కోసుకోవచ్చు, తినచ్చు, problem లేదు. చెప్పండి guys, ఇది ఏం కాయలో. మనం కూడా కోసుకుందాం, మనకు కూడా కావాలి కదా. ఇక్కడ అడిగితే ఎవరైనా ఫ్రీగా ఇస్తారు. ఇది మంచిగా చూడండి ఆకులన్నీ. ఇది ఏం ఆకులు, ఏం కాయ చూడండి. దీన్ని మంచిగా కడిగి తినాలి ఫ్రెష్గా. Guys, వీటిని ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి ఉప్పు కారం mix చేసుకొని తినచ్చు. వీటిని ఇట్లా తినాలి. ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
Guys, ఇది వీటిని కడిగినాక ఇట్లా చిన్న చిన్న కోసి కారం, ఉప్పు దాంతో తినచ్చు ఫ్రెష్గా. And అదే విధంగా ఇవి మనం నీళ్ళలో వేడి చేసి తర్వాత ఇట్లా అయిపోతుంది. దాని juice కూడా తినచ్చు, ఆ juice కూడా తాగొచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, healthకి. ఇట్లా.
చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
రుచిగా ఉంది.
రుచిగా ఉంది.
<laughs> రుచిగా ఉంది. Okay.
Grace, ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
Boinu, ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.